Hi friends, good morning, happy Saturday. అందరు బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అందరిది. నేను ఇప్పుడు స్వీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, పాల తాలికలు చేస్తున్నాను. ఇవి పాల తాలికలు అంటారు కదా, ఇవి చేస్తున్నాను. బియ్య పిండితో పాల తాలికలు స్వీట్. కొంచెం మైదా పిండి కలిపాను ఒక స్పూను. దీనిలో పిండిలో కొంచెం బెల్లం వేసి కొద్దిగా హాట్ వాటర్ వేసి కలిపాను పిండిని. ఇలా దీంతో నొక్కాను, అయిపోయింది. ఇందులో కొంచెం పిండి, పాలు, బెల్లం వేసాను. ఇది పోసుకుంటున్నాను. నాకైతే ఎక్కువ స్వీట్ ఇష్టం, నేను అందుకే ఎక్కువ స్వీట్ చేసుకుంటూ ఉంటాను. అయితే పాలు పోసాను, బెల్లం పాలు వేసాను. ఇదైతే సగ్గుబియ్యం ఫస్ట్ కొంచెం ఉడకబెట్టుకున్నాను నానబెట్టి, ఇవి కూడా వేసుకుందాం. సగ్గుబియ్యం కూడా అయితే ఉడుకుతుంది. చూడండి పాములు ఎంత పెద్దగా వచ్చినాయో. అంటే కొంచెం ఒక స్పూన్ మైదా పిండి కలిపితే బియ్య పిండిలో ఇలా ముక్కలు ముక్కలు అవ్వకుండా పెద్దగా వస్తుంది పాము. మీరైతే ఏమంటారో వీటిని? మేమైతే పాల తాలికలు అంటాము, పాల తాలికలు అంటాం. సగ్గుబియ్యం కూడా వేసాను. దీనిలో బెల్లం కూడా వేసేసాను కదా, పాలు వేసా, బెల్లం వేసాను, సగ్గుబియ్యం వేసాను. అయిపో వచ్చింది. కొంచెం అయితే ఇలాచీ పౌడర్ వేస్తున్నాను.
కిస్మిస్ జీడిపప్పు వేస్తున్నాను. అన్నీ అయితే వేసాను అలాగా. పాల తాలికలు. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? నాకైతే మస్తు ఇష్టం స్వీటు. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. కొంచెం పార్సల్ చేస్తాను, ఓకేనా? అయిపోయింది. కొంచెం పాలు వేసుకుందాం. మళ్ళీ పాలు అయితే వేసాను కదా, ఇంకా కొంచెం వేసుకుందాం. దీనిలోకి అయితే వట్టిపప్పు కూడా చేశాను. వట్టిపప్పు పాలతాకుల్లో స్వీట్లోకి పప్పు నెయ్యి వేసుకుంటే సూపర్. అయిపో వచ్చింది ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేసుకుందాం. స్వీట్లో ఎప్పుడైనా సాల్ట్ వేసుకుంటే ఎక్కువ స్వీట్ తనం వచ్చింది. ఎప్పుడైనా స్వీట్లో సాల్ట్ వేసుకోవాలి కొంచెం, అది మర్చిపోవద్దు ఎవరైనా. కొంచెం సాల్ట్ వేయాలి స్వీట్లో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిద్ది పాల తాలికలు అంటే, అందరూ చేసుకుంటారు కదా. నా స్టైల్లో నేను చేశాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. కొంచెం బియ్య పిండిలో కొంచెం 2 స్పూన్స్ మైదా పిండి వేసుకోవాలి. కొంచెం హాట్ వాటర్ వేసుకొని బెల్లం వేసి కలుపుకోవాలి. కొద్దిగా పిండిలో సాల్ట్, బెల్లం, హాట్ వాటర్ వేసి కలుపుకోవాలి.
మా పిండి కలుపుకున్న తర్వాత దీంతో నొక్కాలి, ఈ చక్రాల గిద్దలతో నొక్కాలి. నేను దీంతో నొక్కాను. నీళ్ళు మరిగేటప్పుడు నొక్కుంటూ ఉండాలి. ఇందులో నీళ్ళు పాలు కలిపి పెట్టుకోవాలి. దానిలో ఈ పెట్టుకుని దూసుకోవాలి పాముల్ని. అలా ఉడికిన తర్వాత సగ్గుబియ్యం అయితే మామూలుగా అయితే అందరూ అందులోనే వేసుకుంటారు. అందులో వేస్తే అడుగు అంటుతూ ఉండిద్ది. అందుకని ఫస్ట్ సగ్గుబియ్యం వేరే ఉడకబెట్టుకోవాలి. లాస్ట్లో కొంచెం పిండిలో బెల్లం పాలు వేసి కలిపేసి ఆ ఉడికిన సగ్గుబియ్యం కూడా వేసేసి పైన జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి, కొద్దిగా సాల్టు, కొద్దిగా నెయ్యి వేయాలి ఫ్రెండ్స్. అంతే, పాల తాలికలు రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్లో చెప్పండి. మీకు పార్సల్ చేస్తాను ఈ స్వీట్ని. ఓకే నా ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye bye.